ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు Scheme Eligibility అంటే ఏంటి అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానని చెప్పేసి నిన్న ప్రీవియస్ వీడియోలో చెప్పడం అయితే జరిగింది కదా. సో ఈ Scheme Eligibility అంటే ఏంటి, అలాగే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏంటి అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముఖ్యంగా Scheme Eligibility అంటే రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకి ఏదన్నా స్కీమ్ రావాలంటే, అంటే మనకి ఆ పేర్లేనిది Scheme Eligibility అని చెప్పేసి, మనకి రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏమన్నా మనకి స్కీమ్స్ రావాలంటే, పథకాలు ఏమన్నా రావాలన్నా, పథకాలనే కాదండి, రేషన్ కార్డ్ సర్వీసెస్ ఏవైనా మనం అప్లై చేసుకోవాలన్నా ఈ Scheme Eligibility అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఈ స్కీమ్ ఎలిజిబిలిటీలో మనకి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పేసి ఉంటుంది. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏంటంటే, మనకి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేసరికి ముఖ్యంగా కారు ఉందా, అలాగే భూమి ఏమన్నా ఎక్కువ ఉందా, అంటే పొలం ఎక్కువగా ఉందా, లేకుంటే మనకి పవర్ యూనిట్ ఎక్కువగా ఉందా, అంటే మూడు వందల యూనిట్లు ఎక్కువ వస్తుందా, లేకుంటే ఏమైనా అర్బన్ ప్రాపర్టీ ఎక్కువగా ఉందా, అలాగే మనకి మనకు సంబంధించినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరైనా మన హౌస్ హోల్డ్లో ఉన్నారా అని చెప్పేసి, మన ఫ్యామిలీలో ఉన్నారా అని చెప్పేసి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా చేస్తున్నారా అని చెప్పేసి మనకి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటారు. దీన్ని మనకు Scheme Eligibility అని చెప్పేసి గవర్నమెంట్ గతంలో తీసుకురావడం జరిగింది వైసీపీ ప్రభుత్వము. అలాగే ఇప్పుడు కూడా అదే కంటిన్యూ ప్రాసెస్ అనేది చేస్తుందండి. సో మనం రేషన్ కార్డే కాదు, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏవైనా పథకాలు ఎలిజిబిలిటీ కావాలంటే ఖచ్చితంగా ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది, అంటే Scheme Eligibility అని చెప్పేసి మనకి సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంటుంది. అలా ఉంటేనే మీకు ఈ ప్రభుత్వం నుంచి వచ్చే ఏవైనా కానీ మీకు ఎలిజిబిలిటీ అవుతారనమాట. సో మీరు రేషన్ కార్డు అప్లై చేసుకునేటప్పుడు కూడా చాలామందికి కొన్ని సమస్యలు రావడం జరిగింది. సో Scheme Eligibility check చేసుకోకుండా డైరెక్ట్ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు మీకు డిజిటల్ లాగిన్లో కంప్లీట్ ప్రాసెస్ వర్క్ అవుతుందండి, అక్కడ ఎటువంటి ప్రాబ్లం చూపించదు. మీరు ఏదైతే ఈకేవైసీ చేసిన తర్వాత విఆర్ఓ సార్ లాగిన్కి వెళ్తుంది కదా, అక్కడ మీకు ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ మీకు యాడ్ అవ్వడం జరిగింది. అంటే ఫోర్ వీలర్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, అలాగే మనకి urban property thousand square feet కన్నా ఎక్కువగా స్థలం ఉండొచ్చు, లేకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, లేకుంటే మీకు ఏమన్నా పొలం ఎక్కువగా ఉందా, అలాగే కరెంటు బిల్ ఎక్కువగా మీకు యాడ్ అయిందా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. సో అందువల్ల మీరు అప్లికేషన్ చేయాలన్నా కూడా, అలాగే గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు రావాలన్నా కూడా ఈ Scheme Eligibility అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో నేను ఆల్రెడీ టూ మంత్స్ బ్యాక్ కూడా చేయడం జరిగింది, మరొకసారి అందరూ అడగడం జరిగింది. సో అందుకు మరి మీకు ఈ Scheme Eligibility అనేది ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలంటే, గతంలో మనకి వైసీపీ ప్రభుత్వము సిటిజన్ చెక్ చేసుకునే విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది ఈ Scheme Eligibility అనేది కేవలము గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఇద్దరు ఎంప్లాయ్ యొక్క లాగిన్లో మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అందులో మొదటిగా డిజిటల్ అసిస్టెంట్ అంటారు. సో డిజిటల్ అసిస్టెంట్ అంటే కంప్యూటర్ ఆపరేటర్. సో వారు మాత్రమే వారి యొక్క లాగిన్లో ఎన్బిఎం పోర్టల్లో చెక్ చేయడానికి అవకాశం ఉంది. అలాగే మరొక employee, so welfare assistant scheme సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు, ఆ యొక్క లాగిన్లో మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది అండి. సో వీరిద్దరి యొక్క ఎన్బిఎం పోర్టల్లో మాత్రమే ఈ Scheme Eligibility ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క సిటిజన్ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఎంటర్ చేసి మీ యొక్క six step validation six step validation ఏ విధంగా ఉంది, సో వీరు నిజంగా ఎలిజిబిలిటీ ఉన్నారా, వీళ్ళ యొక్క క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఉంది, వీరి యొక్క ఎలిజిబిలిటీ ఎలా సాటిస్ఫైడ్ ఉందా లేదంటే అన్సాటిస్ఫైడ్ ఉందా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాసెస్ అనేది గ్రామ సచివాలయం దగ్గరికి మాత్రమే వెళ్ళాలని సిటిజన్ చెక్ చేసుకునే విధంగా అయితే గవర్నమెంట్ ప్రొవైడ్ చేయలేదు, గతంలో అయితే ఇచ్చారు. ఇప్పుడు వాటి యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందని చెప్పేసి లైవ్ డెమో అనేది మీ ముందుకు తీసుకొస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి పది మందికి యూట్యూబ్ అనేది సజెషన్ చేయడం జరుగుతుందండి. సో సచివాలయంలో జరిగే ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇప్పుడు ఈ Scheme Eligibility అనేది ఏ విధంగా చెక్ చేయాలి, ఎలా చెక్ చేయాలని చెప్పేసి మీకు ఇద్దరు లబ్ధిదారులకు ఆధార్ నెంబర్లు ఎంటర్ చేసి చూపిస్తానండి. ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుంది, అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా కూడా ఇక్కడి నుంచి తెలుసుకోవచ్చు అనమాట. సో మనకి ఆ హౌస్ హోల్డ్ డేటాలో ఉన్నారా లేదా కూడా తెలుసుకోవచ్చు. సో ఆ ప్రస్తుతాన్ని మీకు లైట్ డెమో చూపిస్తాను. మరింత క్లియర్ చేయని టాపిక్ కదా, let's go.
Friends, first browser అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎన్బిఎం మేనేజ్మెంట్ అని చెప్పేసి మనకి ఇక్కడ లాస్ట్ గవర్నమెంట్ అయితే మనకి Scheme Eligibility మనమే చెక్ చేసుకునే విధంగా అయితే ఇస్తున్నది. అలాగే అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకునే విధంగా కూడా ఇచ్చినదండి. ఇప్పుడు ఇవ్వలేదు, ఓన్లీ సచివాలయాలు మాత్రం చెక్ చేసుకోవాలి. సో నేను లాగిన్ మీద క్లిక్ చేసి మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో మనం చెక్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ నేను లాగిన్ అయితే అవుతున్నాను. సో లాగిన్ అయ్యి ఇక్కడ మనం Scheme Eligibility అంటే Scheme Eligibility అంటే మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకంకి సంబంధించి కావచ్చు, రేషన్ కార్డు సర్వీస్ సంబంధించి కావచ్చు, ఏవైనా కానీ మనకి ఈ Scheme Eligibility బేసిక్ని బట్టి మనకి రావడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ మనకి లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఫస్ట్ ఆప్షన్ Scheme Eligibility అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుందండి. ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైస్ కార్డు హోల్డర్స్ కావచ్చు, సిటిజన్స్ కావచ్చు, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి వారి యొక్క ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్ అంటారు అనమాట. అంటే సిస్టెప్ వాల్యుయేషన్ అంటారు. ఈ సిస్టెప్ వాల్యుయేషన్ ఉందా లేదా, సో వీరి యొక్క ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉందని చెప్పి తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి Scheme Eligibility ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న ప్రతి ఒక్క సిటిజన్ అనేది వారి యొక్క ఎలిజిబిలిటీ అంటే సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ సంబంధించి గైడ్లైన్స్ తెలుసుకోవచ్చండి. ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అని చెప్పేసి వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్టేటస్ తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీకు టూ మెంబర్స్ చూపిస్తానండి. ఇప్పుడు ప్రజెంట్గా ఒక లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనకి స్కీమ్ టైప్ అనేది ఒకటి మాత్రమే ఉంది. గతంలో చాలా ఉన్నాయి, వైఎస్ఆర్ చేత అమ్మఒడి అని చెప్పి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఓన్లీ ఫిషింగ్ సంబంధించి మాత్రమే ఉంది. ఇక్కడ మనకి రెండు వేల ఇరవై ఆరు అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి, ఇరవై ఐదు ఇరవై ఆరు సెలెక్ట్ చేసుకుంటేనే ఇక్కడ మనకి సిటిజన్ డీటెయిల్స్ రావడం జరుగుతుంది. అంటే సిటిజన్ పేరు, సో వారి యొక్క ఆధార్ నెంబరు, సో అలాగే వాళ్ళకి సంబంధించి మొబైల్ నెంబరు, అలాగే మండలం ఏది, డిస్టిక్ ఏది, సెక్రటరీ ఏది అని చెప్పేసి హెచ్ఎస్ఐడి నెంబరు, క్లస్టర్ అని చెప్పేసి రావడం. ఇక్కడ మనకి ఫ్యామిలీ డీటెయిల్స్. సో ఇక్కడ ఫ్యామిలీ డీటెయిల్స్లో ఇక్కడ మనకి సిక్స్ స్టెప్ ఎలక్షన్ చూపిస్తుంది అనమాట. సో ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, సో వారి యొక్క జెండర్ ఏంటి, వారికి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ ఏంది, వారి లైవ్ స్టేటస్లో ఉన్నారు లేదా, వాళ్ళ క్యాస్ట్ ఏందని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి సిక్స్ స్టెప్ ఎలక్షన్ మెయిన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. సో వెట్ ల్యాండ్ ఎంత ఉంది, అలాగే డ్రై ల్యాండ్ ఎంత ఉంది, ప్రాపర్టీ స్క్వేర్ ఫీట్ ఎంత ఉంది, అంటే మనకి అర్బన్ ప్రాపర్టీ స్క్వేర్ ఫీట్ ఎంత ఉంది, అలాగే ఇక్కడ మనకి మొత్తం వెహికల్ ఏమైనా ఉందా, ఫోర్ వీలర్ ఉందా, ఎంప్లాయీస్ ఏమైనా ఉన్నారా, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా అని చెప్పేసి ఇక్కడ మనకి డ్రై ల్యాండ్ ఎంత ఉంది, మొత్తం డీటెయిల్స్ అనేది six step election scheme eligibility ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో మనకి విద్యుత్ యూనిట్ ఎంత ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఉందా, మనకి పవర్ యూనిట్ ఎక్కువ ఏమైనా ఉందా, లేకుంటే ఓవర్ డ్రాప్ ఎక్కువ ఉందా అని చెప్పేసి డీటెయిల్స్ అనేది మొత్తం రావడం. అలాగే ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఈకేఎస్ స్టేటస్ అనేది ఏ విధంగా ఉంది అని చెప్పేసి క్లియర్గా మనకి డేటా అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకి మనకి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ వ్యాలిడేషన్ స్టేటస్ అనేది సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉండాలి. సో ఇటు సాటిస్ఫైడ్ అంటే కనుక గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం కావచ్చు, రేషన్ కార్డు అప్లికేషన్ కావచ్చు, ఎనీ వన్ అని గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ అనమాట. మనకి ఇక్కడ ఆల్రెడీ స్కీమ్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఇచ్చారు. అంటే స్కీమ్ అంటే గవర్నమెంట్ ఇచ్చే ప్రతి ఒక్క పథకానికి మీరు ఎలిజిబిలిటీ చెక్ చేసుకోండి అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ గైడ్లైన్స్ అనేది తెలుసుకోండి అని చెప్పేసి ఆప్షన్ అనమాట ఇది. సో ఇది కేవలం గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్ మాత్రం చెక్ చేసుకోండి కాబట్టి. ఇప్పుడు మరొక ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేశాను, మరొక లబ్ధిదారుది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ టోటల్గా ఫోర్ మెంబర్స్ ఉన్నారు. సో వారు లైవ్ స్టేటస్ అనేది ఏ విధంగా ఉన్నారు, వాళ్ళకి మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీకు మొబైల్ నెంబర్ లింక్ లేకుంటే ఏ విధంగా లింక్ చేయాలని నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ టూ మెంబర్స్కి మాత్రమే లింక్ ఉంది, మిగతా రిమైనింగ్ పర్సన్స్కి ఏ విధంగా లింక్ చేయాలని చెప్పి చూపిస్తాను. సో యాజ్ గా ఇక్కడ చూడండి, సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ సంబంధించి ఇక్కడ పవర్ యూనిట్ అనేది త్రీ not two అయితే రావడం జరిగింది. సో వీరు స్కీమ్స్ ఎలిజిబిలిటీకి సంబంధించి ఇన్ఎలిజిబుల్ అనమాట. ఇక్కడ మనకి చూడండి అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ మనకి లెస్ దాన్ వన్ ఇయర్ అనేది తీసుకోవడం జరిగింది, త్రీ హండ్రెడ్ బిల్ యూనిట్ అని చెప్పేసి యావరేజ్ కింద. సో ఇక్కడ ఏమన్నా మీకు వేరే వాళ్ళవి లింక్ అయ్యాలే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు విద్యుత్ మీటర్ ఉంటుంది కదండి, సో పవర్ పాయింట్ సంబంధించి అది ఏమన్నా వేరే వాళ్ళది మీకు లింక్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం అక్కడ క్లిక్ చేసినట్టే three nought two G three nought two దగ్గర క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ మీద ఏ ఏ సర్వీసెస్ ఉన్నాయి అని చెప్పేసి మనకి ఎస్పీడిసిఎల్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ టూ త్రీ మెంబర్స్ అనేది మాది కాదనమాట, వేరే వాళ్ళది లింక్ అయింది. సో ఇట్లా లింక్ అయినప్పుడు సంబంధిత ఏఈ ఆఫీస్ దగ్గర, కరెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సో మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి, సార్ మాకు వేరే వాళ్ళ యొక్క కనెక్షన్ అయింది, సో అంటే మీటర్ అనేది కనెక్షన్ అయింది, సో వాళ్ళకి తీసేయండి, మాకు ఈ విధంగా త్రీ not two అని చెప్పేసి రావడం జరిగింది, మనకి స్కీమ్ ఎలిజిబిలిటీలో చెక్ చేస్తే ఈ విధంగా అయితే చూపించడం జరిగిందని చెప్పేసి మీరు వాళ్ళకి తెలియజేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉండేది లబ్ధిదారు యొక్క టూ మెంబర్స్ అనేది యాడ్ అవ్వడం జరిగిందండి. అందుకు త్రీ not two అని చెప్పేసి రావడం జరిగింది. సో ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. సో ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ అనేది లాస్ట్ నాలుగు ఆధార్ నెంబర్ మీరు క్యాల్కులేషన్ చేసుకోవాలండి. సో ఇక్కడ టూ త్రీ ఫోర్ సిక్స్ ఒకటి ఉంది, సెవెన్ జీరో వన్ ఎయిట్ అనేది ఒకటి ఉంది. సో టూ నెంబర్స్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. So two three two two three four six అనేది మాదండి. So seven zero one eight అనేది వేరే వాళ్ళ, సో వేరే వాళ్ళది మీటర్ అనేది లింక్ అవ్వడం జరిగింది. అందువల్ల త్రీ not two అని చెప్పేసి మనకి లెస్ దాన్ వన్ ఇయర్కి అనేది మనకి యావరేజ్ కింద తీసుకొని మూడు వందల రెండు యూనిట్లు అయితే రావడం జరిగింది. అందుకు మనకి స్కీమ్ ఏదైనా స్కీమ్ రావాలన్నా కూడా రాదన్నమాట. మనకి రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా కూడా మనకి ఆ డిజిటల్ లాగిన్లో అయితే ఓకే అవుతుంది. మనకి విఆర్ఓ లాగిన్లో వెళ్ళేసరికి మీకు సిక్స్ డే బ్యాలెన్స్ గైడ్లైన్స్ అనేది మీకు మూడు వందల పవర్ యూనిట్ అనేది వచ్చిందని చెప్పేసి రావడం అయితే జరుగుతుంది. అంటే విద్యుత్ యూనిట్ అనేది మీకు మూడు వందలుగా ఉంది, మీకు ఈ అప్లికేషన్ చేయడానికి అవకాశం ఉండదు, రిజెక్ట్ చేస్తామని చెప్పేసి మెసేజ్ అలర్ట్ అయితే వస్తుందండి. సో మీరు రేషన్ కార్డు అప్లై చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఈ విధంగా మీరు చెక్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. సో దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి అయితే షేర్ చేయండి, ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తాను. సో నేను అందరినీ చెక్ చేయడం జరిగింది. సో టోటల్గా టూ మెంబర్స్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. అందుకు అందుకు ఇక్కడ మనకి పవర్ యూనిట్ అనేది త్రీ not two అయితే రావడం జరిగింది. సో యాక్చువల్లీ ఎస్సీకి అయితే టూ హండ్రెడ్ యూనిట్స్ అనేది ఫ్రీ కాస్ట్ అండి. మనకి టూ హండ్రెడ్ దాటితే మనకి అమౌంట్ అనేది ఛార్జెస్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్గా మేము ఎస్సీ కాబట్టి అయినా కూడా ఇక్కడ టూ మెంబర్స్ లింక్ అవ్వడం వల్ల మాకు త్రీ not two అయితే రావడం ఉంది. సో ఇలా వచ్చిన వాళ్ళు వెంటనే సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి ఇక్కడ మనం ఈ లింక్ అనేది తీసేపించుకోవాలి. అంటే ఏఈ దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ అనేది మీ యొక్క ఆధార్ మీద ఏమన్నా లింక్ అయ్యా అని చెప్పి చెక్ చేసుకొని అక్కడ తీసేపించుకుంటే ఓకే అవుతుంది. సో ఈ విధంగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఆ ప్రాసెస్ అనేది చేసుకొని ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో ప్రతిదీ మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా మీకు మీ ముందుకు వీడియోని తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి తప్పకుండా. సో ఈ విధంగా Scheme Eligibility అంటే ఇదండి. సో Scheme Eligibility అనేది గవర్నమెంట్ ఇచ్చే ప్రతి ఒక్క పథకం సంబంధించి ముందుగానే మనకి స్కీమ్ అనేది పెట్టి చెప్పారు. ఆ యొక్క సిక్స్టీ బ్యాలెన్స్ అనేది మనకి అనుగుణంగా ఉన్నాయా లేదని చెప్పేసి చెక్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. ఇది కేవలం గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ, అలాగే డిజిటల్ అసిస్టెంట్ సార్ కానీ మేడం వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching, thank you so much. I hope ఈ వీడియో నచ్చితే మీతోటి మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. జై హింద్.